విద్యార్థి దశలో ప్రతి ఒక్క విద్యార్థి ఇష్టపడి చదివితేనే అనుకున్న లక్ష్య సాధనం సుసాధ్యం అవుతుందని లయన్ కెప్టెన్ డాక్టర్ బుర్ర మధుసూదన్ రెడ్డి అన్నారు. లయన్స్ క్లబ్ ఆఫ్ హుస్నాబాద్ రేణుక నిర్వహించిన కార్యక్రమంలో C V Raman school, Siddhartha school తొమ్మిది పదవ తరగతి విద్యార్థిని విద్యార్థులతో ముఖాముఖిలో ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ పాఠ్యాంశాల్లో పట్టు సాధిస్తూనే మంచి అలవాట్లతో కూడిన వ్యక్తిత్వ వికాసం, ప్రయోగశాల నైపుణ్యాల పట్ల అవగాహన పెంచుకోవాలని సూచించారు. విద్యతో వివేకం, చదువుతో పాటు సంస్కారం, విజ్ఞానంతో పాటు బుద్ధి పెంచుకుంటూనే నేటి డిజిటల్ యుగ పోటీలో తట్టుకొని ఉన్నత స్థాయికి చేరవచ్చునని వివరించారు. నిత్యం దినపత్రికలు, ప్రముఖుల ఆత్మకథలు, నిపుణుల రచనలు చదవడం అలవాటుగా మారాలని సూచించారు. ఇష్టపడి కష్టపడితేనే పదవ తరగతిలో సులభంగా అత్యున్నత గ్రేడ్ లభిస్తుందని తెలిపారు. సైన్స్ కోర్సులకు ఆదరణ పెరుగుతున్న ప్రస్తుత పరిస్థితుల్లో సైన్స్, మ్యాథ్స్, టెక్నాలజీ, ఇంగ్లీష్ సంభాషణ సామర్థ్య రంగాల్లో పట్టు సాధించాలని వివరించారు. మన దృక్పథం, విజ్ఞానం, నైపుణ్యాలను సమపాలల్లో స్వంతం చేసుకున్న యువతకు అనంత ఆకర్షణీయ అవకాశాలు అందుబాటులో ఉన్నాయన్నారు. లయన్ తక్కలపల్లి రాజగోపాలరావు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో గౌరవ అతిథి లయన్ ఎం మహేందర్, కార్యదర్శి లయన్ చిట్టి గోపాల్ రెడ్డి, కోశాధికారి లయన్ కాగిత నారాయణ రెడ్డిలతో క్లబ్ సభ్యులు నూట ఇరవై మంది విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
అంటారు. విద్య వివేకం, నాలెడ్జ్ అండ్ విజ్డమ్. విద్యా బుద్ధులు అంటారు. విద్య అంటే అర్థమైంది, బుద్ధి ఏంది మళ్ళీ? విద్యా బుద్ధులు నేర్చుకో అంటారు. విద్య అంటేనేమో మనం సార్లు చెప్పింది విని పుస్తకాలు చదివి నేర్చుకునేది విద్య అనుకుందాం. మనం స్కూల్లో నేర్చుకునేది విద్య. బుద్ధి ఏమిటి అంటే ఏ సందర్భంలో ఎలా ప్రవర్తించాలో సరి అయిన ప్రవర్తన తెలిపేది బుద్ధి. వీనికి విద్య ఉంది కానీ బుద్ధి లేదంటారు. అంటే వాడికి ఎలా బిహేవ్ చేయాలో తెలియదు. అందుకని రెండు ఇంపార్టెంటే. చదువు సంధ్య లేనోడు అంటారు. చదువు అంటే బాగాలేదు, చదువు లేదు అంటే వాడు చదువుకోలేదు, నిరక్షరాస్యుడు, ఇల్లిటరేట్. సంధ్య ఎవరు మళ్ళీ? సంధ్య కూడా బుద్ధే. అంటే ఎడ్యుకేషన్ ఎంత ఇంపార్టెంటో విజ్డమ్ కూడా అంతే important. Knowledge and wisdom when they couple, ఆ రెండు కలిస్తే నీకు నాలెడ్జ్ ఉంది, నీకు విజ్డమ్ కూడా ఉంది. You will not hesitate anywhere. ఎక్కడ అనుమానపడవు, ఎక్కడ అధైర్యపడవు, ఎక్కడ భయపడవు. ఎందుకంటే you have knowledge and wisdom. ఏ సందర్భంలో ఎలా మాట్లాడాలి, ఏ సందర్భంలో ఎలా ప్రవర్తించాలి, ఎక్కడ నవ్వాలి, ఎక్కడ నవ్వకూడదు, ఎక్కడ వినయంగా ఉండాలి, ఎక్కడ వినాలి, ఎక్కడ మాట్లాడాలి, ఇది తెలిసే తెలిపేదే వివేకం.